రామయ్య తండ్రి, నీకోసం పళ్ళు తీసుకొచ్చాను. ఆకలిస్తుందా తండ్రి? తిను. తిను. రామయ్య తిను.
అవ్వ అవ్వ, ఒసే దమ్మక్క, దేవుడికి ఎంగిలి పళ్ళు పెడుతున్నావు, నీకేమైనా పిచ్చెక్కిందా ఏమిటే?
ఆమె పిచ్చిది కాదు పంతులు గారు. అత్యంత భక్తియుక్తానాం నైవ శాస్త్రం నచక్రమః.
అవును, శబరి రాముడికి ఎంగిలి పళ్ళు పెడితే ఎంతో భక్తురాలంటున్నాం కదా, ఈ తల్లి కూడా అలాంటిదే.
అవునమ్మా, తొందరలో నోరు జారాను. ఇంకా కూర్చున్నావేమిటే? ఆయన ఎవరనుకుంటున్నావు? ఈ పరగణాకే తహసీల్దారు.
అవా, నా ప్రాణాలు కాపాడినందుకు కృతజ్ఞతలు చెప్పాలని నిన్ను వెతుక్కుంటూ ఇలా వచ్చాం.
అయ్యా, తమరు తహసీల్దారు గారా? ధర్మపెబులు. నా రాముణ్ణి కూసంత మనసు పెట్టి చూడండయ్యా. ఆ సామి నాకు కల్లో కనబడ్డాడయ్యా. నాకు పూజా పునస్కారాలు చెయ్యవే అని అడిగిండయ్యా. నేను పుట్టుక్కుమంటే నా రాముడు దిక్కులేని వాడైపోతాడని గుండెల్లో బిక్కు బిక్కుమంటుందయ్యా. నా రాముడి ఆలనా పాలనా నేనే చూసుకోవాలయ్యా. ఎందుకంటే ఆనాడు అడవికొచ్చినప్పుడు నా రాముడు కొలువు తీరిన సోటిది. ఇక్కడే కూసంత దూరంలోనే ఆ సీతారాములు తిరిగిన పుణ్యస్థలం ఉందయ్యా. రండయ్యా, అవన్నీ మీకు చూపిస్తాను, రండి.
కమలా రా.
ఓ వా, పొద్దు వాళ్ళక ముందు అయ్యగారిని అమ్మగారిని మళ్ళీ వెనక్కి తీసుకురా. పురుగు పూజ ముట్టాను. ఓ సీతామహాలక్ష్మి అడుగురు పోరా, గుర్రో గుర్రు.
ఇదిగిదిగో నా రాముడు ఈడనే కొలువుండినాడు, ముద్దుల సీతతో ఈడనే మురిపాలాడినాడు. ఇది సీతమ్మ తల్లి ఆరేసుకున్న నారచీరే, ఇది రాముడు కట్టుకొనగ పులకించిన పంచే. ఏడేడు లోకాలను ఏలిడి పాదాలివే. మాయల బంగారు లేడి మాయని గురుతులివే. పచ్చగా ఐదోతనమే పది కాలాలుండగా సీతమ్మ వాడిన పసుపు కుంకుమరాళ్ళివే. దాటొద్దని లక్ష్మణుడు గీతను గీసిన చోటిదే. అమ్మను రావణుడెత్తుకుపోయిన ఆనవాళ్ళివే. ఇది ఆ రాముడు నడయాడిన పుణ్యభూమి. మరి నా రాముని కీడ నిలువ నీడలేదిదేమి, నిలువ నీడలేదిదేమి.
ఇదిగోనయ్యా యాదగిరి, తహసీల్దార్ గారు మీకు రాసిచ్చిన పత్రాలు తీసుకో, అందరూ పంచుకోండి.
ఏంటి అలా చూస్తున్నారు? అవి పట్టా కాగితాలు. ఆ భూములన్నీ మీ సొంతం.
కానీ వీటిల్లో తమ సంతకాలు లేవయ్యా.
లేవా? రాత్రి తెల్లవారులు కూర్చుని సంతకాలు పెట్టానే.
సంతకాలు పెట్టలేదయ్యా, అన్నిట్లోనూ శ్రీరామని రాశారయ్యా.
శ్రీరామ
శ్రీరామ.
సూర్యశ్చ భోజనానికి వస్తానని చెప్పి ఇక్కడ కూర్చున్నారేంటి? ఏమండి, మిమ్మల్ని.
అయ్యో మాయలేడి!
స్వామి, బంగారు లేడీ.
ఆహా, చూడ ఎంత ముచ్చటగానున్నది.
అద్దాన్ని మచ్చిక చేసుకుని ముచ్చటలాడాలనుంది స్వామి.
రమారమణి కోరడము, రాముడు కాదనడమునా?
వద్దు రామచంద్ర, అది మాయలేడి. మారీచుడు మారు వేషంలో వచ్చాడు, మీరు వెళ్ళొద్దు. ప్రభు, వెళ్తే నా సీతమ్మ తల్లికి లేనిపోని కష్టాలు దాపురిస్తాయి, వెళ్ళొద్దు. స్వామి ప్రభు వెళ్ళొద్దు, అది మాయలేడి ప్రభు, వెళ్ళొద్దు. ప్రభు.
లక్ష్మణ, మీ అన్నగారికి ఏదో ఆపద ఎదురైనట్టుంది, వెళ్ళి చూడవా?
అమ్మా, అసమాన వీరుడైన అన్నగారికి ఆపద అసంభవం.
లక్ష్మణ, నా మీదేదో దురాలోచన ఉండబట్టే నువ్వు వెళ్ళనంటున్నావు.
అమ్మా!
అమ్మా సీతమ్మ, అదంతా అసురమాయ. అమ్మా, లక్ష్మణుడు సర్వలక్షణ లక్షితుడమ్మా, ఆయన వెళ్తే మీరు లంకకు వెళ్లాల్సి ఉంటుంది. అమ్మా వద్దమ్మా. స్వామి లక్ష్మణ!
భవతి భిక్షాం దేహి.
అమ్మా సీతమ్మ తల్లి వద్దమ్మా, వీడు వీడు రావణుడు కపటి సన్యాసి వేషంలో వచ్చాడు, వద్దు, గీత దాటద్దాం.
సాధు పుంగవా, స్వీకరించండి.
సాధ్వి, ఏమా కలవరపాటు? సాధువులు ఉన్న చోటకే వచ్చి భిక్ష వేయాలన్న సామాన్య ధర్మం కూడా ఎరుగవా? బిత్తర చూపులేలా బేల, రంగరంగ వైభవ అలంకారాజ్య రమారవణుండా రావణుండా.
రేయ్ రావణ! రామచంద్ర!
అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం.
అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం. ఈ జగమంతారామమయం. సిరికింజప్పడు శంఖచక్రయుగముంచేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడు అభ్రకపతిన్ వల్లింపడు ఆకర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంఛనమైన వీడడు గజ ప్రాణావనోత్సాహియై.